Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే ధీరజ్ గురించి ఎంత చెప్పినా సరే అస్సలు పట్టించుకోడు, అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇక రామరాజు మాటలు విన్నా వేదవతి అయితే, ఇదేంటి ఈయన పిల్లలకి చిన్న గాయం తగిలితేనే అల్లాడిపోయేవారు, అట్లాంటిది ఈయన ధీరజ్కి ప్రాణాపాయం స్థితికి వెళ్ళిపోయినా అసలు కాస్త కూడా చలనం లేనట్టు ఇలా చేస్తున్నారు. పైగా వాడి గురించి పట్టించుకోవట్లేదు. ఇన్ని రోజులు వాడు తప్పు చేశాడన్న కోపం ఈయన మనసులో ఉందని అనుకున్నాను, కానీ వాడి గురి వాడి మీద ఈయన ఇంత ద్వేషాన్ని పెంచుకుంటారని అస్సలు అనుకోలేదని చెప్పి వేదవతి తన మనసులో అనుకుంటూ ధీరజ్ దగ్గర కూర్చుంటుంది. ధీరజ్, చూసావా అమ్మా, చూసావా, ఇంత దెబ్బ తగిలినా నాన్న కనీసం నన్ను తల తిప్పి కూడా చూడలేదు, పైగా నన్ను ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు. నాన్న మనసుని నేను చాలా బాధ పెట్టాను. ఆయన నా మీద పెంచుకున్న నమ్మకాన్ని నాశనం చేశాను. ఇదంతా ఇదంతా నా వల్లే అని చెప్పి ధీరజ్ అయితే ఇక పక్కన ఉన్న కుర్చీకేసి తన చేతిని కొడుతుంటే, కాదు కాదు ధీరజ్, ఇది నువ్వు చేసిన తప్పు కాదురా, నేను చేసిన తప్పే. నా వల్లే ఆయన ఈరోజు నిన్ను దూరం పెట్టారు. నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చేలా చేసింది నేనే, నేనేరా అని చెప్పి ఇక వేదవతి అయితే ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ఏడవకమ్మా, అమ్మా ఏడవద్దమ్మా, నాన్నకి నా మీద కోపం ఉంది, ఆయన చెప్పినట్టు నేను వినలేదని, ఆయన ఇష్టం లేకుండా పగోడి కూతుర్ని పెళ్లి చేసుకున్నానని ఆయన నా మీద చాలా కోపంతో ఉన్నారు. నిదానంగా నాన్ని నన్ను అర్థం చేసుకుంటారు అని చెప్పి ధీరజ్ మళ్ళీ వేదవతికి నచ్చ చెప్తూ ఉంటాడు. వేదవతి ధీరజ్ దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టి, నీలాంటి వాడిని అర్థం చేసుకోనందుకు ఆయన నిజం తెలిసిన రోజు చాలా బాధపడతారా అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి ఇక ధీరజ్నైతే లోపలికి తీసుకెళ్తారు. ఇక్కడ చూస్తే ఇంకా విశ్వక్కైతే ఇంట్లో అందరితోని, ఆ రోజు మీ చెల్లెల్ని మీరు వదిలేశారేమో, కానీ ఈరోజు నా చెల్లెల్ని తిరిగి నా ఇంటికి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక విశ్వక్ మాట్లాడుతుంటే సేనాపతి, రేయ్, ఒక మనిషిని తిరిగి మళ్ళీ మన ఇంటికి తెచ్చుకోవడానికి ప్రాణాలే తీయక్కర్లేదు, వాళ్ళు కోలుకోలేని దెబ్బ కొడితే చాలు అని అంటుంటే, నాన్న పాతికేళ్ల క్రితం చిన్నత్తని ఆ రామరాజు తీసుకెళ్ళిపోయాడు, మరి వాడిని మీరేం చెయ్యలేకపోయారు అని అడగడంతో ఆ మాటలకి ఇంకా భద్రావతి అయితే, రేయ్ వాణ్ణి చంపాలంటే నిమిషం పట్టదు. వాడికి కోలుకోలేని దెబ్బ కొట్టాలంటే మనకి వాడే ఇప్పుడు మంచి అవకాశం ఇచ్చాడు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావత్తా, వాడు మనకి అవకాశం ఇచ్చాడా అని అంటుంటే, ఇలారా అని చెప్పి ఇక విశ్వక్ చెయ్యి పట్టుకుని గదిలోకి తీసుకెళ్లి తలుపైతే వేస్తుంది. బయట ఉన్న రేవతి ఇంకా సేనాపతి అలాగే భానుమతి ముగ్గురికి కూడా ఏమీ అర్థం కాదు. ఇక వేదవతి భద్రావతి అయితే విశ్వక్తో ఏదో చెప్తుంది. ఒక్కసారిగా విశ్వక్ అదంతా విన్న తర్వాత గట్టిగా నవ్వి, అత్త నీ బుర్రే బుర్రత్త, ఇక నుంచి నీ మేనలుడు ఏం చేస్తాడో బాగా చూడు. దెబ్బకి దెబ్బకి ఆ రామరాజు పరిగెత్తుకుంటూ నీ కాళ్ళ దగ్గర పడి ఉంటాడు అని అంటుంటే ఇక భద్రావతి అయితే, వాడు మనింటి ఆడపిల్లని పెళ్లి చేసుకుని పాతికేళ్ల క్రితం నన్ను పెళ్లి కాకుండా ఇట్లానే ఉంచాడు. అలాగే నా తండ్రిని నా తండ్రి చావుకి కారణమయ్యాడు. ఇప్పుడు నీ చెల్లెల్ని వాడి కొడుకు తీసుకెళ్లి మన కుటుంబ గౌరవాన్ని నాశనం చేశాడు. ఇక నువ్వు చేయవలసింది చెయ్యి అని చెప్పి ఇక విశ్వకి ఫుల్గా రెచ్చగొట్టి అక్కడి నుంచి పంపిస్తుంది. ఇంతలో సేనాపతి, అక్క ఏమైందక్క, వాడికేం చెప్పావు, వాడసలే ఆవేశపరుడు, ఆవేశంలో ఏదన్నా చెయ్యరాని తప్పు అని అంటుంటే, చూడు సేనా, వాడు నా మేనలుడు, ఈ భద్రావతి వాణ్ణి ఎలా పెంచిందో నాకు బాగా తెలుసు. చూడు, వాడు ఒక పొరపాటు చేశాడు కదా అని ఎప్పుడు అట్లాంటి తప్పులే చేస్తాడని ఎందుకు అనుకుంటున్నావు? ఇక్కడి నుంచి వాడు చేసే ప్రతి పనికి కూడా నువ్వు. ఇంకా భద్రావతి అయితే సేనాపతితో చెప్పడంతో పక్కన ఉన్న భానుమతి, భద్రావతి ఇప్పటికే వాడు ప్రేమ మెడలో తాళి కట్టిన ధీరజ్ని చంపాలనుకున్నాడు. ఇప్పుడు వాడికి ఏం చెప్పావే, వాడు అంత ఆవేశంగా వెళ్తున్నాడు అని అంటుంటే, అమ్మా నువ్వేం కంగారు పడకు, వాడేమి వాళ్ళని వీళ్ళని చంపమని రెచ్చగొట్టి పంపించలేదు, సరేనా, నువ్వు కాస్త కంగారు పడతాం ఆపు అని చెప్పి ఇక భద్రావతి అయితే భానుమతితో చెప్పి తను లోపలికైతే వెళ్తుంది. ఏం జరుగుతుందో తెలియని రేవతి చేతులు అటు ఇటు తిప్పుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఉదయాన్నే ప్రేమ ధీరజ్ దగ్గరికి వస్తుంది. ధీరజ్ అయితే, ఒసై రాక్షసి, ఏంటే అలా చూస్తున్నావు, చూపులతోనే మనిషిని మింగేస్తావా అని అంటుంటే, ఏంటి అలా మాట్లాడుతున్నావు, నేను నీకోసమే వచ్చాను. ఇప్పుడు నీ గాయాలు ఎలా ఉన్నాయో అడుగుదామని అని అంటుంటే, నువ్వు మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయో తెలుసా? పుండు మీద కారం చల్లుతున్నట్టుంది. అయినా నువ్వే కదే, నీ వల్లే కదే నాకు ఈ దెబ్బలు అని అంటూ ఉంటే ఆ మాటలకి ప్రేమ, ఛీ, నీతో మంచిగా మాట్లాడినా తప్పే, నీకు ఎలా ఉందా అని అడిగాను, ఆ మాత్రానికి నన్ను ఇన్నేసి మాటలు మాట్లాడాలా అని అంటుంటే దానికి ఇంకా ధీరజ్ అయితే, అమ్మ మహాతల్లి, నువ్వు నన్ను ఏమీ అడగద్దు, నువ్వు నాతో మాట్లాడకుండా ఉంటేనే నాకు సంతోషం అని అంటుంటే ఆ మాటలకి ప్రేమ అయితే చాలా కోపంగా, రేయ్, నేనేమి నీ మీద ప్రేమతను బాధ్యతతను అడగట్లేదు, నా వల్లే నీకు దెబ్బలు తగిలాయన్నా ఆలోచనతో అడిగాను, ఆయన నువ్వెలా పోతే నాకెందుకు అని చెప్పి తన చేతిలో ఉన్న దిండుని ఇక ధీరజ్ మీదకి విసురుతుంది. ఒక్కసారిగా ధీరజ్, ఒసై రాక్షసి, అబ్బా ఎంత పనిచేసావే అని చెప్పి ఇక అక్కడి నుంచి కుంటుకుంటూ లో బయటకైతే వెళ్తాడు. ఒక్కసారిగా బయట రామరాజు కనిపిస్తాడు. రామరాజు చూసిన ధీరజ్ అయితే నానా అని అంటుంటే రామరాజు చూసి చూడనట్టు ఇక అక్కడి నుంచి బయటకైతే వెళ్ళిపోతాడు. ఇంతలో నర్మద ధీరజ్ని చూసి, ధీరజ్, మావయ్య గారు నిన్ను త్వరలోనే అర్థం చేసుకుంటారు, నువ్వు ఏం బాధపడకు అని చెప్పి ధీరజ్కి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో రామరాజు చిన్న కూతురు కాలేజ్కి వెళ్ళటానికి కొన్ని బుక్స్తో బయటకైతే వస్తుంది. అప్పటి వరకు రామరాజు చిన్న కూతురు ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూసే విశ్వక్ ఒక్కసారిగా తను రావడంతో తన వెంటే ఫాలో చేస్తూ ఉంటాడు. ఇంకా రామరాజు చిన్న కూతురైతే విశ్వక్ని చూసి, ఏయ్ ఏంటి ఇంటి దగ్గర నుంచి నన్నే ఫాలో చేస్తున్నావు అని అంటూ ఉంటే ఆ మాటలకి, ఏయ్ ఏంటి అలా మాట్లాడుతున్నావు, నేను నీకు భావనవుతాను, ప్రేమగా బావ అని పిలవచ్చు కదా అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇక రామరాజు చిన్న కూతురైతే, ఏంటి నువ్వు నాకు బావ అవుతావా, అసలు నువ్వెందుకు నాకు బావ అవుతావు అని అంటుంటే, నువ్వు నా మేనత్త కూతురివి, పైగా నా చెల్లెల్ని మీ అన్నయ్య పెళ్లి చేసుకున్నాడు, మరి నువ్వు నాకు ఎట్నుంచి చూస్తున్నా మరదలవే కదా అని చెప్పి ఇక విశ్వక్కైతే రామరాజు కూతురుతో మాటలు కలుపుతాడు. రామరాజు కూతురు, ఏయ్ చూడు, నేను కాలేజ్కి వెళ్ళాలి, మీతో మాట్లాడడమే మా కుటుంబంలో ఎవ్వరికీ ఇష్టం ఉండదు, పైగా నువ్వు మొన్న చేసిన వెద పని వెద పని వల్ల మీ కుటుంబం మీద మా ఇంట్లో వాళ్ళకి మరింత కోపం వచ్చింది. ఇప్పుడు నువ్వు ఇట్లా వచ్చి మాటలు కలిపితే మాట్లాడేస్తా అనుకుంటున్నావా అని అంటుంటే, చూడు ఏదో తెలియక ఆవేశంలో తప్పు చేశాను, నేను నేను మా చెల్లెల మీద ప్రేమతో ధీరజ్ని చంపాలనుకున్నాను. కానీ నాకు అప్పుడే అర్థమైంది నేను ఎంత పెద్ద తప్పు చేశానో. అయినా రెండు ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చూడాలి కానీ అనవసరంగా నా చెల్లెల మీద ప్రేమతో ధీరజ్ని అటాక్ చేశాను. నా తరపున మీ అన్నయ్యకి సారీ చెప్తావా అని చెప్పి ఇక విశ్వక్కైతే ఇక రామరాజు చిన్న కూతురుతో మాటలు కలిపి అలాగా తన మాటలతో మాయ చేస్తుంటాడు. ఇంతలో అట్నుంచి ఇక సాగర్ చందు వస్తుంటారు. వాళ్ళిద్దరిని చూసిన తన చెల్లెలు భయంతో మా అన్నయ్యలు వస్తున్నారు, వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడి నుంచి, మళ్ళీ గొడవలు పెద్దవవుతాయి అని చెప్పి తను చెప్పడంతో విశ్వక్ అక్కడే పక్కన ఉన్న బస్టాప్ దగ్గర నుంచుంటాడు. అది చూసిన సాగర్ ఒక్కసారిగా అక్కడ ఆగి, ఏంటమ్మా నువ్విక్కడున్నావు, నువ్వింకా కాలేజ్కి వెళ్ళలేదా అని అంటూ ఉంటే, అది అన్నయ్య బస్ కోసం ఎదురు చూస్తున్నాను అని భయపడుతూ చెప్తుంది. ఇంతలో సాగర్ కిందకి దిగి, రే అన్నయ్య చెల్లిని కాలేజ్ దగ్గర డ్రాప్ చేయి, కొంతమంది ఇక్కడ ఏవేవో చేస్తున్నారు అని అంటుంటే ఆ మాటలకి చందు, రే నాన్న ఇంతకు ముందే చెప్పారు కదా గొడవలేమీ వద్దని, నోరు మూసుకుని ఇంటికి పద అని చెప్పి ఇంకా సాగర్ని తీసుకొని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళ చెల్లెలైతే కాలేజ్ బస్ ఎక్కి తనిక కాలేజ్కి అయితే వెళ్తుంది. ఇక విశ్వకైతే ఒక రకంగా నవ్వుతూ, అత్త నువ్వు చెప్పిన ప్లాన్ను వర్కౌట్ అవుతుంది, రామరాజు కూతుర్ని ప్రేమ అనే మాయలో నా వలలో వేసుకుంటాను, తరువాత దాన్ని ఏం చేస్తానంటే రామరాజు అలాగే తన ముగ్గురు కొడుకులు పరిగెత్తుకుంటూ వచ్చి నా కాళ్ళు పట్టుకునేలా చేస్తాను అని చెప్పి ఇంకా విశ్వక్ ఒక రకంగా నవ్వుతాడు. ఇక ఇక్కడ చూస్తే ప్రేమ ధీరజ్ల మధ్యలో గొడవ కాస్త చిన్న చిన్నగా స్నేహంగా మారుతుంది. ఇంకా ఇద్దరు కూడా స్నేహితులు స్నేహితులుగా ఉందామని షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటారు. అలా స్నేహం కాస్త త్వరలోనే ప్రేమగా ఎప్పుడు చిగురించబోతుంది. ఇక్కడ విశ్వకు రామరాజు కూతుర్ని ఎట్లా ప్రేమలో దింపుతున్నాడు. అలాగే ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు